దేశంలోనే రోల్ మోడల్గా 2024 రెవెన్యూ చట్టాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ నేతృత్వంలో తీసుకురాబోతున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వేములవాడ గుడి చెరువులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూములున్న ఆసాములు ధైర్యంగా ఉండొచ్చని అన్నారు. గత భారాస ప్రభుత్వం ధరణి పోర్టల్ను అడ్డుపెట్టుకుని గులాబీ రంగు చొక్కాలున్న వారికి భూములు ఇచ్చారని ఆరోపించారు. ఇందిరమ్మ రాజ్యంలో వాటన్నింటినీ వెనక్కి తీసుకుని పేదలకు పంచిపెడతామని స్పష్టం చేశారు. రాబోయే 4 ఏళ్లలో పేదలకు 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లను ఇస్తామని పొంగులేటి తెలిపారు.
20 చట్టం వారి స్వార్థం కోసం, పేదోళ్ల భూములు దోసుకోవటం కోసం, వాళ్ళు ఆస్తులు సంపాదించడం కోసం 2020 చట్టాన్ని తెచ్చారు. రాబోయే కొద్ది రోజుల్లో మీకందరికీ ఉపయోగపడే విధంగా దేశంలోనే రోల్ మోడల్ రెవెన్యూ చట్టం 2024 చట్టాన్ని మీ ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాబోతుంది. భూములున్న ఆసాములందరూ ధైర్యంగా ఉండండి, మీ భూములు ఎక్కడికి పోవు. అదే రకంగా గత ప్రభుత్వంలో ధరణిని ఆనాటి చట్టాన్ని అడ్డం పెట్టుకొని వేలాది ఎకరాలు పింక్ కలర్ చొక్కాలున్న వాళ్ళకి ఇచ్చారు. వాటన్నిటినీ ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా వెనక్కి తీసుకుంటాం, పేదోళ్లకి పంచి పెడతామని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నానన్నా.